Friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. కావ్యని ఇంప్రెస్ చేయడానికి కావ్య వండిన భోజనాన్ని బాగోకపోయినా బాగుందని రాజ్ పొగిడేస్తూ ఇక డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చుని తింటూ ఉంటాడు. అది చూస్తున్న రుద్రాణి అలాగే ధాన్యలక్ష్మి, వీడేంటి ఇట్లా ప్రవర్తిస్తున్నాడు? రాజ్, ఇదంతా నిజమేనా? అసలు ఆ కూరలో ఉప్పే లేదు, ఈ చప్పటి కూరల్ని ఎలా తింటున్నావు? పైగా బాగున్నాయని కావ్యని పొగిడేస్తున్నావు, నువ్వు కూడా నటిస్తున్నావా అని అంటుంటే, ఏం మాట్లాడుతున్నారు పిన్ని, నేను నటించడమేంటి, అసలు ఎందుకు నటించాలి అని అడగడంతో దానికి రుద్రాణి, అదే కావ్య ఏం చేసినా అసలు మండిపడే నువ్వు ఈరోజు కావ్య చేసిన ఈ చప్పటి కూరల్ని రుచిగా ఉందని తింటున్నావు కదా, మరి దీన్నేమంటారు? నటించడం కాదంటారా? నాకు అర్థమయ్యిందిలే, యావదస్తికి ఇప్పుడు కావ్య వారసురాలు, మరి తను ఎలా చెప్తే అలా వినాలి కాబట్టే కదా ఈ నటన అని చెప్పి రుద్రాణి అలాగే ధాన్యలక్ష్మి వాళ్ళ మాటలతో రాజ్ మనసుని బాధ పెడతారు, రాజ్ని రెచ్చగొడతారు. ఇక రాజ్కి చాలా కోపం వచ్చి, అత్త నేను నిజమే చెప్తున్నాను, ఆస్తులు తన పేరున ఉన్నంత మాత్రాన నేను మీకులాగా నటించే వాళ్ళ కనిపిస్తున్నానా? నేనెప్పుడు ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడతాను అని చెప్పి రాజ్ చాలా కోపంగా లేచి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇంకా రాజ్ అలా వెళ్ళిపోవడంతో ప్రకాశం కూడా వెళ్ళిపోతాడు. అలా ఒక్కొక్కరుగా డైనింగ్ టేబుల్ దగ్గర నుంచి లేచి వెళ్ళిపోతూ ఉంటే రుద్రాణి, ధాన్యలక్ష్మి ఏంటి అందరూ అలా వెళ్ళిపోతున్నారు? ఇప్పుడు మనం కూడా ఇక్కడి నుంచి లేచి వెళ్ళిపోవాలా? నాకు చాలా ఆకలిగా ఉంది, నేను చప్పగా ఉన్నా పర్వాలేదు ఇదే తినేస్తాను అని చెప్పి ఇంకా రుద్రాణి అంటూ ఉంటే ఆ మాటలకి ధాన్యలక్ష్మి, వాళ్ళందరూ ఏం చేస్తే అదే చెయ్యాలా ఏంటి? తిను, ఇదిగో ఈ సాల్ట్ కలుపుకో అని చెప్పి ఇక ధాన్యలక్ష్మి అయితే ఆ కూరల్లో కాస్త సాల్ట్ వేసి కలుపుతూ ఇద్దరు కూడా కూరలు మొత్తం పెట్టుకుని ఫుల్గా తినేస్తారు. ఇంకా కావ్య అయితే రాజ్ దగ్గరికి వెళ్ళి ఏవండి అని పిలవడంతో రాజ్, ఏంటి ఇంకా మా పిన్ని అత్త అనగా మిగిలినవి ఏమైనా ఉన్నాయా, వాటిని నువ్వు అంటావా అని అంటుంటే, అదేంటండి అలా మాట్లాడుతున్నారు? నిజంగానే ఆ కూరల్లో ఉప్పు తక్కువ ఉంది, కానీ వాటిని మీరు బాగున్నాయని చాలా ప్రేమగా తిన్నారు. మిమ్మల్ని తిననివ్వకుండా వాళ్ళ మాటలతో బాధ పెట్టి అక్కడి నుంచి వచ్చేలా చేశారు. మీరు అలా వెళ్ళిపోతుంటే నా మనసు చాలా బాధపడింది, రండి భోంచేద్దురు అని అంటూ ఉంటే ఒక్కసారిగా రాజ్ కావ్యకి తను అనుకున్న సంగతి గుర్తు చేసుకుని చప్పగా ఉంటే ఉంది, రోజు రుచిగానే వండుతున్నావు కదా, ఒక్క పూటకి కాస్త చప్పగా ఉంటే తినడానికి ఏమైందంట? ప్రతి దానికి కావాలని నిన్నే టార్గెట్ చేసి ఏదో ఒకటి అంటూ ఉంటారు అని చెప్పి రాజైతే కావ్యని సపోర్ట్ చేస్తూ మాట్లాడుతున్న మాటలు విని ఒక్కసారిగా కావ్యకైతే చాలా ఆనందం అలాగే ఆశ్చర్యం వేస్తుంది. ఇంకా రాజ్ని తీసుకెళ్లి డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చోపెట్టి భోజనం పెడదామని అన్నం తీసేలోపు గిన్నెలో కూర కనిపించదు. ఇదేంటి, కూరలేని ఏమీ లేవు, అన్నీ అయిపోయాయి అని చెప్పి కావ్య అంటూ ఉంటే ఆ మాటలకి అక్కడ ఉన్న స్వప్న కూరల్లో ఉప్పు లేదు కారం లేదు అనుకుంటూ కూరలు మొత్తం ఊర్చుకుని తినేశారు మీ చిన్నత్త మా అత్త కలిసి అని చెప్పి ఇక స్వప్న చెప్పిన మాటలకి కావ్య, ఏవండి నేను మీకోసం ఏదైనా వేడివేడిగా చేసి తీసుకొస్తాను, కాస్త ఆగండి అని చెప్పి కావ్య ఇక కిచెన్లోకి వెళ్ళి అన్నీ సర్దుతూ ఉంటుంది. ఇంతలో రాజ్, చూడు నీకు ఏదన్నా హెల్ప్ చేయనా అని అంటూ ఉంటే ఒక్కసారిగా కావ్య రాజ్ వైపు ఆశ్చర్యంగా చూస్తుంది. ఏం మాట్లాడుతున్నారు అని అంటూ ఉంటే, అవును ఒక్కదానివే అన్నీ చేస్తావు, అందుకే ఈ ఒక్కసారికి నేను నీకు హెల్ప్ చేస్తాను అని చెప్పి రాజ్ అయితే కావ్యకి కావలసిన కూరగాయల్ని కట్ చేసి ఇస్తూ ఉంటాడు. ఇదంతా చూసిన అపర్ణ చాలా సంతోషిస్తుంది. ఇక రుద్రాణి అయితే ధాన్యలక్ష్మితో, ఏంటి ధాన్యలక్ష్మి నేను చూస్తుంది నిజమేనా? అసలు కావ్యని ఇంటికి తీసుకురావడానికి ఇష్టపడని రాజ్ ఈరోజు కావ్య కొంగు పట్టుకుని తిరుగుతున్నాడు. నాకు ఇదంతా చూస్తుంటే కళ నిజమా అన్నట్టుగా ఉంది అని అంటూ ఉంటే ధాన్యలక్ష్మి, ఎంతైనా డబ్బు మహిమ, ఆస్తంతా కావ్య పేరున ఉంది కదా, మరి తను ఏం చెప్తే అదే చెయ్యాలి, అలా చేసుకుంది మరి అని చెప్పి ధాన్యలక్ష్మి మళ్ళీ రుద్రాణితో మాట్లాడుతూ ఉంటుంది. ఇక ఈ మాటలు విన్న స్వప్న, మీ ఇద్దరికి ఎన్ని చెప్పినా బుద్ధి రాదా? రాజ్ ఎట్లాంటివాడో మీకు తెలీదా? మళ్ళీ మళ్ళీ అదే టాపిక్ని తీసుకొచ్చి ఎందుకు ఎదుటివారి మనోభావాలతో ఆడుకుంటారు అని చెప్పి ఇక స్వప్న వాళ్ళిద్దరిని చెడామడ తిట్టేస్తుంది. అమ్మ స్వప్న, వాళ్ళిద్దరికీ మాటలతో సరిపోదు, చేతులు చూపించాలి. రండి మీ ఇద్దరు నాతో రండి అని చెప్పి ప్రకాశం వాళ్ళిద్దరినీ ఈడ్చుకెళ్ళి గార్డెన్లో నిలబెడతాడు. గార్డెన్లో నిలబెట్టి ఇప్పుడు మీకెంత కావాలంటే అంత తినండి అని అంటూ ఉంటే, ఏవండి ఏం మాట్లాడుతున్నారు, తినడమేంటి అని అంటుంటే, ఇదిగో ఈ గడ్డి కోసమే కదా మీరిద్దరూ అంతలాగా రెచ్చిపోతున్నారు, అందుకే ఏకంగా ఆ గడ్డి మొలిచే దగ్గరికే తీసుకొచ్చాను, మీకు నచ్చినంత మెయ్యండి అని అనుకుంటూ ప్రకాశం అక్కడి నుంచి వచ్చేస్తాడు. ఇంకా ప్రకాశం చేసిన పనికి ఇద్దరు ఒకరినొకరు చూసుకుంటారు. ఇక్కడ చూస్తే కావ్య కమ్మటి భోజనాన్ని వండిపెట్టి రాజ్ ప్లేట్లో వడ్డిస్తుంది. రాజ్ ఆ భోజనం తిని చాలా బాగుంది, నిజంగా నిజంగా చాలా బాగుంది, కావాలంటే నువ్వు కూడా తిని చూడు అని చెప్పి తన ప్లేట్లో ఒక ముద్దని కావ్యకి ఇష్టం లేకుండానే బలవంతంగా పెడుతున్నట్టు తినిపిస్తాడు. కావ్య చాలా ఎమోషనల్ అవుతుంది. ఏయ్ ఏంటది చిన్న పిల్లలాగా, నువ్వు చేసిన వంట అంత రుచిగా ఉంది, అందుకే అందుకే నీకు పెట్టాను అని చెప్పి రాజు అయితే చేతులు కడుక్కుని కావ్య చీర కొంగుతోనే తన చేతుల్ని తుడుచుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక ఇదంతా చూసిన అపర్ణ అయితే కావ్య దగ్గరకొచ్చి, ఏయ్ ఏంటి వాడు నీతో అంత చనువుగా ఉంటున్నాడు అని అడగడంతో, ఏమో అత్తయ్య నాకు కూడా అర్థం కావట్లేదు, ఇదంతా కల నిజమా అన్నట్టుగా అనిపిస్తుంది అని అంటుంటే, పిచ్చి మొద్దు, ఇంకా కల నిజమా అనే దగ్గరే ఉన్నావా? ఇది కల కాదు నిజమే, వాడికి ఇప్పటికీ జ్ఞానోదయమైనట్టుంది. నువ్వేంటో నీ మంచితనమేంటో నీ ప్రేమేంటో వాడికి తెలిసొచ్చింది. ఇప్పటికైనా నీ ప్రేమ గురించి వాడితో మాట్లాడు, అలాగే వాడితో సంతోషంగా ఉండు, నీ జీవితాన్ని పండించుకో అని చెప్పి ఇక అపర్ణ అయితే కావ్యకి నచ్చ చెప్పి అక్కడి నుంచి పంపిస్తుంది. కావ్య కూడా అపర్ణ అన్న మాటలకి సంతోషంగా ఇంకా అక్కడికి వెళ్తుంది. ఇంతలో రాజ్ కావ్యని చూసి, కళావతి వచ్చావా, నీకోసమే ఎదురు చూస్తున్నాను అని అంటూ ఉంటే కావ్య ఒక్కసారిగా రాజ్ని చూసి, ఏం మాట్లాడుతున్నారు, నా కోసం మీరు ఎదురు చూస్తున్నారా అని అంటుంటే, అవును నీకోసమే ఎదురు చూస్తున్నాను, నీతో ఒక విషయం చెప్పాలి అని అనడంతో దానికి కావ్య, ఏం మాట్లాడుతున్నారు, మీరు చెప్తుంది నిజమా అని అంటుంటే, అవును నేను చెప్పేది నిజం, ఈరోజు నీతో నా మనసులో ఉన్న మాటని చెప్పాలి అని చెప్పి రాజైతే కావ్యకి దగ్గరగా వెళ్ళి తన రెండు చేతుల్ని పట్టుకుంటాడు. ఇక ఒక్కసారిగా కావ్య రాజ్ని చాలా ప్రేమగా చూస్తుంది. ఈయన మనసులో నా మీద ఎంత ప్రేమ ఉందో చెప్తారనుకుంటా అని చెప్పి కావ్య చూస్తూ ఉండగానే ఇంతలో సుభాష్ రాజ్ అని గట్టిగా పిలవడంతో ఒక్కసారిగా రాజ్ ఉలిక్కిపడి, ఆ నాన్న వస్తున్నాను ఆగండి అని చెప్పి రాజైతే ఈయనొకరు కరెక్ట్గా నా మనసులో మాటని చెప్పేటప్పుడే పిలవాలా అని చెప్పి, కళావతి నువ్విక్కడే ఉండు, నేను మళ్ళీ వస్తాను అని అనుకుంటూ అక్కడి నుంచి రాజైతే ఇంకా సుభాష్ దగ్గరికి వెళ్తాడు. ఇక ఇక్కడ చూస్తే కావ్య అయితే ఇల్లంతా సర్దుతూ, ఈయన కోపం చూపించడమే తప్పించి గదిని ఎట్లా పెట్టుకోవాలో అస్సలు తెలీదు. నేను లేకపోయేసరికి గది మొత్తం గందరగోళం చేసేశారు అని చెప్పి ఇక కావ్య అన్నీ సర్ది ఎక్కడివక్కడ చక్కబెట్టి ఇక గదిని శుభ్రం చేస్తూ ఒక బూజుకర్రనైతే తీసుకొస్తుంది. బూజుకర్రతో మొత్తం బూజుల్ని దులుపుతూ ఉంటుంది. ఇంతలో రాజ్, కళావతి కళావతి ఏం చేస్తున్నావు నువ్వు అని అంటుంటే ఇక కావ్య ఒక్కసారిగా ఉలిక్కిపడి వెనక్కి తిరిగి చూసి రాజ్ మీద పడిపోతుంది. రాజ్, అసలు ఏంటిది? నీకు ఏమైనా జరిగితే నీకేం కావాలన్నా నాతో చెప్పమన్నాను కదా, నీకు ఎట్లాంటి హెల్ప్ కావాలన్నా చేస్తా అన్నాను కదా, కానీ నువ్వు అవన్నీ పక్కన పెట్టేసి ఇలా అది ఇది అంటూ అన్నీ చేసేస్తావేంటి? చూడు, సమయానికి నిన్ను పట్టుకోపోతే ఇప్పుడు కింద పడేదానివి అని అంటుంటే కావ్యకి ఏమీ అర్థం కాదు. అసలు ఏనైనా ఇలా మాట్లాడుతుంది అన్నట్టుగా కావ్య అలా చూస్తూ, మీరు సడన్గా అంత గట్టిగా పిలిచేసరికి ఏమైపోయిందని కంగారు పడ్డాను, ఇంతకీ ఎందుకు పిలిచారు అని అంటుంటే, అలా కాదు, నువ్వు ఒక్కదానివే ఇంత పని ఎలా చేసుకుంటావు, నీకు నేను హెల్ప్ చేస్తా అని చెప్పాను కదా అని అంటుంటే, ఏం పర్వాలేదు, నాకు ఈ పనులన్నీ అలవాటే, అయినా మీరు ఆఫీస్కి వెళ్లకుండా ఇంట్లో ఉండి ఏంటి కొత్తగా ఇవన్నీ అని చెప్పి కావ్య రాజ్ని అడుగుతుంటే ఆ మాటలకి రాజ్, కొత్తగా ఏమీ కాదు, ఇక ఆఫీస్ అంటే ఈరోజు సండే కదా, నువ్వు మర్చిపోయినట్టున్నావు, అందుకే ఈరోజు నీకు హెల్ప్ చేయాలని నిర్ణయించుకున్నాను. చెప్పు, గబగబా చెప్పు, ఏం చేయాలో నువ్వు చెప్తా ఉంటే నేను చేస్తూ పోతాను అని అంటూ ఉంటే, అయితే ఇదిగోండి ఈ సీలింగ్ మొత్తం నీట్గా తుడవాలి, ఆ తర్వాత ఆ ఫ్యాన్కున్న దుమ్ము దులపాలి అని అంటూ ఉంటే, అంతే కదా, ఇట్టే ఇట్టే చేసేస్తాను అని చిటికెలు వేసుకుంటూ కావ్య చేతిలో ఉన్న ఆ బూజుకర్రని తీసి గది మొత్తాన్ని కూడా తుడిచేస్తూ ఇక కావ్యని ఓరగా చూస్తుంటాడు. కావ్య కూడా ఈయన ఉన్నట్టుండి నా మీద ఇంత ప్రేమని కురిపిస్తున్నారు, ఇదంతా నిజమేనా కృష్ణయ్య? ఇది మొత్తం మళ్ళీ నువ్వు నాకు కలలాగా మార్చొద్దు అని చెప్పి కావ్య అనుకుంటూనే ఇంకా వెంటనే రాజ్ వైపు చూస్తుంది. రాజ్, కళావతి, నీతో ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను అని అంటుంటే, ఏం చెప్పాలనుకుంటున్నారో చెప్పండి వింటాను అని చెప్పి కావ్య అనడంతో ఆ మాటలకి నిజమేనా, నువ్వు చెప్పేది నిజమేనా, నేను చెప్పేది వింటావా అని అడగడంతో వింటాను చెప్పండి అని చెప్పి ఇక కావ్య అడుగుతుంటే అది అది అని ముందుకి ఒక అడుగు వేస్తూ సడన్గా రాజ్ స్లిప్ అయి కావ్య మీద పడిపోతాడు. అలా ఇద్దరు ఒకరి కళ్ళల్లో ఒకరు చూస్తూ ఉంటారు. అదే టైంలో అట్నుంచి రుద్రాణి అలాగే ధాన్యలక్ష్మి వెళ్తూ ఇక రుద్రాణి అయితే చిచి ఏంటిది అని అంటూ ఉంటే నీకింకా అర్థం కాలేదా, ఇదంతా నటన, ఆ కావ్య వెనక ఉన్న ఆ ఆస్తి కోసం రాజ్ కూడా చాలా తిప్పలు పడుతున్నాడు అని చెప్పి ధాన్యలక్ష్మి మాట్లాడుతుంది. అవునా ధాన్యలక్ష్మి, అయితే వాళ్ళిద్దరినీ డిస్టర్బ్ చేసి తీరాల్సిందే అని చెప్పి ఇక రుద్రాణి మాట్లాడుతుంది. రుద్రాణి మాటలకి ధాన్యలక్ష్మి ఏం మాట్లాడుతున్నావు రుద్రాణి, వాళ్ళది అది వాళ్ళ గది, వాళ్ళు ఆ గదిలో ఎలా అయినా ఉంటారు, అది మాట్లాడడానికి మనమెవరం, రా ఇక్కడి నుంచి వెళ్ళిపోదాం అని చెప్పి ఇక ధాన్యలక్ష్మి రుద్రాణి చెయ్యి పట్టుకుని బలవంతంగా లాక్కెళ్తుంది. రుద్రాణి అయితే ఇదో కత్తి, రూల్స్ రెగ్యులేషన్స్ అంటూ దగ్గరుండి వాళ్ళతో పిల్లల్ని కనిపిస్తుందేమో అని చెప్పి ఇక రుద్రాణి అయితే ధాన్యలక్ష్మి మాటల విసుక్కుంటూ తన వెంటే వెళ్తుంది. ఇక కావ్య అయితే ఏవండి ఏవండి అని పిలుస్తుంటే రాజ్ కావ్య కళ్ళల్లో కళ్ళు పెట్టి చూస్తూ ఏంటి ఏంటో చెప్పు కళావతి అని ప్రేమగా అడుగుతుంటాడు. మీరు నాకేదో చెప్పాలి అన్నారు, అది ఇదేనా అని కావ్య అనడంతో అది అది ఇదా అని చెప్పి రాజ్ తనని తాను చూసుకుంటూ ఉలిక్కి పడిలేచి పక్కన కూర్చుంటాడు. చిచి చిచి ఇది కాదు ఇది కాదు అది అది అని చెప్పి రాజ్ మళ్ళీ తడబడుతూ ఉంటాడు. ఇక కావ్య రాజ్ దగ్గరికి వెళ్ళి ఏంటండి అసలు మీరు నాతో ఏం చెప్పాలనుకుంటున్నారు, ఏదన్నా నిజాన్ని దాచిపెట్టారా, లేదంటే ఇంకేమన్నా? ఏ ఆపు, అదేం కాదు, మరి మరి నేను ఒక కొత్త కంపెనీని స్టార్ట్ చేయాలి అనుకుంటున్నాను, దానికి బ్యాంక్ నుంచి లోన్ తీసుకోవాలనుకుంటున్నా. ఆ లోన్ కోసం మన ఇంటి డాక్యుమెంట్స్ని బ్యాంక్ వాళ్ళు ప్రూఫ్స్ కింద తీసుకురమ్మన్నారు అని చెప్పడంతో ఆ మాటలకి కావ్య మీరు ఆలోచించింది సూపర్గా ఉంది, అలాగే చేసేద్దాం, దానికి నా పర్మిషన్ దేనికండి, దాన్ని చేసి సక్సెస్ అవుతానన్న నమ్మకం మీకున్నప్పుడు ఇందులో నేను చేయగలిగేదేముంది అని అంటూ ఉంటే అది కాదు, అది ఇంటి డాక్యుమెంట్స్ నీ పేరున ఉన్నాయి కదా, బ్యాంకుకి నాతో పాటు నువ్వు కూడా రావాలి అని అనడంతో ఒక్కసారిగా కావ్య, ఓ అందుకా ఇదంతా, మీరు ముందే అడగాల్సింది, వెంటనే ఆ డాక్యుమెంట్స్తో కలిసి మీతో పాటు బ్యాంకుకి వచ్చుండేదాన్ని, ఇవన్నీ ఎందుకు? అయినా ఇదేమన్నా నా పుట్టింటి నుంచి తెచ్చుకున్న ఆస్త? ఇది మీ తాతగారి ఆస్తి, మీకు ఈ ఆస్తి మీద అన్ని హక్కులు ఉన్నాయి, ఈ మాత్రానికి ఎందుకండి ఇవన్నీ అని చెప్పి కావ్య ఇక అక్కడి నుంచి డాక్యుమెంట్స్ తీసుకుని రాజ్ దగ్గరికి వస్తుంది. కావ్య అన్న మాటలకి రాజ్కి కాస్త సిగ్గేస్తుంది. కానీ కావ్య డాక్యుమెంట్స్తో రాజ్ చేతిలో పెడుతుంటే నువ్వు కూడా నాతో పాటు బ్యాంకుకు రావాలి అని చెప్పి ఇక కావ్యని తీసుకుని మరుసటి రోజు ఉదయాన్నే రాజ్ డాక్యుమెంట్స్తో ఇంకా బ్యాంకుకైతే వెళ్తాడు. బ్యాంక్లో ఆ డాక్యుమెంట్స్ని చూసిన ఆ బ్యాంకు వాళ్ళు, సార్ ఆల్రెడీ ఈ బ్యాంక్ డాక్యుమెంట్స్ షూరిటీలో ఉన్నాయి, మీ తాతయ్య గారు దీనికి షూరిటీ సంతకం పెట్టారు, ఇప్పుడు మళ్ళీ ఇవే బ్యాంక్ డాక్యుమెంట్స్ షూరిటీతో మీకు లోన్ ఇవ్వాలంటే కష్టం అని చెప్తుంటే ఒక్కసారిగా కావ్యకి అక్కడ ఊహించని షాకే ఎదురవుతుంది. ఏం మాట్లాడుతున్నారు? ఈ డాక్యుమెంట్స్ షూరిటీలో ఉన్నాయా? ఏవండి వీళ్ళేం మాట్లాడుతున్నారు అని అంటూ ఉంటే ఇంకా రాజ్, అవును వాళ్ళు మాట్లాడుతుంది నిజమే, ఈ విషయాన్ని నీతో ఎలా చెప్పాలా అని ఇంతవరకు సతమతమయ్యాను, ఇక ఇంతవరకు వచ్చింది, ఇంకా నీ దగ్గర నిజాన్ని దాచిపెట్టలేను. అసలు ఏం జరిగిందంటే చిట్ ఫండ్ కంపెనీ వాళ్ళు తాతయ్య స్నేహితులు, అలాగే వాళ్ళిద్దరి స్నేహబంధాన్ని అడ్డం పెట్టుకుని తాతయ్య ఆస్తిని పలంగా పెట్టి 100 కోట్లకి తాతయ్యతో షూరిటీ సంతకాన్ని పెట్టించుకున్నారు. ఆయన ఈ మధ్యనే కాలం చేశారు. ఇప్పుడు ఆ బిజినెస్లు మొత్తం వాళ్ళ మనవడు నందగోపాల్ చూసుకుంటున్నాడు. కానీ అతను బ్యాంకుకు కట్టవలసిన లోన్స్ ఏమీ కట్టకుండా బ్యాంకు నుంచి అలాగే పోలీసుల నుంచి తప్పించుకొని తిరుగుతున్నాడు. వాడు కనుక దొరకకపోతే బ్యాంకుకి ఆ 100 కోట్లు మనం కట్టవలసి ఉంటుంది. పైగా ఆ డబ్బు కట్టని పక్షంలో మన ఆస్తులని జప్తు చేస్తానంటున్నారు. ఈ విషయం ఇంట్లో వాళ్ళకి తెలిస్తే మళ్ళీ నానమ్మకి ఎట్లాంటి పరిస్థితి వస్తుందోనని భయంతో ఈ నిజాన్ని దాచిపెట్టాను. ఆ లోన్ కట్టడానికి తిరిగి మళ్ళీ ఈ కాగితాలని షూరిటీగా బ్యాంక్లో పెట్టి లోన్ తీసుకోవాలి అనుకున్నాను. కానీ ఇక్కడికి వచ్చాకే అర్థమవుతుంది, ఇక మన ఆస్తి పత్రాలు అడ్డం పెట్టి ఏ లోను ఇవ్వరని అని అంటుంటే, ఏవండి అసలు మీరేం మాట్లాడుతున్నారో మీకు అర్థమవుతుందా?
అయినా వాడెవడో 100 కోట్లు కట్టకుండా బ్యాంకుకి పోలీసులకి తప్పించుకుని తిరుగుతుంటే అవి మనం కట్టడమేంటండి? అయినా మోసం చేసేవారిని మోసంతోనే దెబ్బ కొట్టాలి, అంతేగాని వాళ్ళకి భయపడి ఇట్లా డబ్బులు కట్టేస్తూ పోతే వాళ్ళు ఇట్లాంటి మోసాలు మరిన్ని చేస్తారు, మనలాంటి వాళ్ళని ఇంకొంతమందిని మోసం చేస్తారు అని చెప్పి కావ్య మాట్లాడుతూ ఉంటే, నువ్వన్నది కూడా నిజమే, కానీ వాణ్ణి మనం ఎట్టి పరిస్థితుల్లో పట్టుకోలేమని ఇట్లాంటి నిర్ణయం తీసుకున్నాను అని అంటుంటే, అసలు వాడు ఎక్కడ ఉన్నాడు, వాడు ఎలా ఉంటాడు అని చెప్పి కావ్య అయితే ఇక రాజ్ని అడుగుతూ ఉంటే, రాజ్ జరిగిందంతా కూడా వాడి కోసం ఎంక్వైరీ చేసిందంతా కూడా ఇంకా కావ్యకి చెప్తాడు. కావ్య అదంతా విన్న తర్వాత ఒక ఆలోచన వస్తుంది. ఏంటి, ఏం మాట్లాడుతున్నారు? వాడు ఫారెన్లో ఉన్నాడా? అసలు వాడు ఫారెన్లో ఉన్నాడని మీకెవరు చెప్పారు అని అంటుంటే, వాడి కోసం ఆ రోజు వాడి గెస్ట్ హౌస్ దగ్గరికి వెళ్ళాను, అక్కడ ఉన్న సెక్యూరిటీనే చెప్పాడు అని అంటుంటే, ఏవండి వాడు మీతో అబద్ధం చెప్పుండొచ్చు కదా, వాడు నిజమే చెప్పాడని ఏంటి నమ్మకం అని అంటుంటే, లేదు కళావతి, వాడు చాలా నమ్మకంగా చెప్పాడు, 2 గంటల క్రితమే సార్ ఫారెన్ వెళ్ళారని వాడు చాలా బలంగా చెప్పాడు అని అంటుంటే, ఏవండి ఇదంతా ఆలోచిస్తుంటే నాకెందుకో వాడెక్కడికి వెళ్ళలేదని, వాడు లోపలే ఉండి బయట అలా చెప్పిస్తున్నాడని అనుమానంగా ఉంది. అసలు వాడెక్కడ ఉంటాడు, నన్ను ఒకసారి అక్కడికి తీసుకెళ్తారా అని చెప్పి కావ్య రాజ్ని అడగడంతో రాజ్ కావ్యని మీద నమ్మకంతో కావ్యని తీసుకుని ఇంకా నందగోపాల్ ఉన్న గెస్ట్ హౌస్ దగ్గరికి వెళ్తారు. ఇక నందగోపాల్ లోపలే ఉండి తను లేనట్టుగా బయట సెక్యూరిటీతో చెప్పిస్తున్న సంగతి కావ్య ఇట్టే కనిపెట్టేస్తుంది. కావ్య తెలివిగా ఇక సెక్యూరిటీ దగ్గరికి వెళ్ళి, చూడండి మేము బ్యాంక్ ఆఫ్ బరోడా నుంచి వచ్చాం, నందగోపాల్ గారికి 50 కోట్లు శాంక్షన్ అయింది, ఆయన ఒక్క సంతకం పెడితే ఇమీడియట్లీ ఆ మనీని ఆయన అకౌంట్కి ట్రాన్స్ఫర్ చేస్తాం అని చెప్పడంతో, ఏం మాట్లాడుతున్నారు మేడం, నందగోపాల్ గారికి 50 కోట్లు శాంక్షన్ అయిందా అని అంటుంటే, అవునయ్యా, సార్కి ఎన్నిసార్లు ఫోన్ చేస్తున్నా లిఫ్ట్ చేయటం లేదు, అసలు సార్ ఎక్కడ ఉన్నారు, ఇప్పుడు 50 కోట్లు చాలా కష్టం మీద ఆయనకి లోన్ వచ్చేలా చేశాను, ఇందులో నాకు 50% అయినా ఉండాలి అని చెప్పి ఇక కావ్య తనలో తను మాట్లాడుకుంటూ ఇంకా సెక్యూరిటీకి చెప్తుంది. ఇంతకీ మీరెవరండి అని అంటుంటే, ఎవయ్యా నీకేమన్నా మెంటలా, నేను బ్యాంక్ ఆఫ్ బరోడా బ్యాంకుకి మేనేజర్ని. ఏ నన్ను చూస్తుంటే నీకలా అనిపించట్లేదా మిస్టర్ రాజ్ అని పిలవడంతో ఇక రాజ్ మరొక వేషంలో కావ్య పక్కనొచ్చి నించుంటాడు. ఇదిగో ఇతనికి నా గురించి చెప్పయ్యా అని అంటుంటే, ఏంటండి ఈ మేడం గురించి మీకు తెలీదా? అసలు మేడం బ్యాంక్ ఆఫ్ బరోడాకి మేనేజర్. ఆవిడ ఒక్క సంతకం పెడితే కోట్లకి కోట్లు లోన్లే శాంక్షన్ అవుతాయి. అట్లాంటి వారిని ఇలా నిలబెట్టి మాట్లాడుతున్నావా? మీ సార్ మీద ఉన్న అభిమానంతో. లేదులే, ఆవిడికి కమిషన్ కోసం ఎక్కడ దాకా వచ్చింది. సరే సరే వెళ్ళి ఆ నందగోపాల్ని పిలవండి అని చెప్పడంతో, సారీ మేడం సారీ, రండి లోపలికి రండి అని చెప్పి కావ్యనైతే ఇక లోపలికి తీసుకెళ్తారు. కావ్య రాజులిద్దరూ లోపలికి వెళ్ళిన తర్వాత నందగోపాల్తో ఉన్న కొంతమందిని చూసి ఒక్కసారిగా రాజ్ కంగు తింటాడు. అక్కడికక్కడే కుప్పకూలిపోతాడు. అసలు నందగోపాల్ ఎవరితో మాట్లాడుతున్నాడు? అసలు నందగోపాల్ ఎవరు? ఎందుకు రాజ్ కుటుంబాన్ని మోసం చేయాలనుకుంటున్నాడు? ఇట్లాంటి లేటెస్ట్ ఎపిసోడ్స్ మరిన్ని కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Hi friends, welcome back to my channel.